Hi friends, potticitralu YouTube channel కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్ లోకి వస్తే, నేను ట్రాఫిక్ లో చిక్కుకున్నప్పుడు అమర్ సింహ చమ్కీలా చిత్రం కోసం సింగింగ్ ఆడిషన్ ఇవ్వాల్సి వచ్చిందని అంటుంది parineeti chopra. ఈమె దిల్జిత్ దోసాంజ్ జంటగా నటించిన చిత్రం ఇది. తాజాగా ఓ వేడుకలో పాల్గొన్న పరిణీతి తనకి ఈ సినిమాలో పాట పాడే అవకాశం ఎలా వచ్చిందో తెలిపింది. 2 ఏళ్ల క్రితం నేను కరణ్ జోహార్ పుట్టినరోజు వేడుకకు వెళ్తున్న సమయంలో దర్శకుడు ఇంతియాజ్ అలీ నుంచి ఫోన్ వచ్చింది. దిల్జిత్, రెహమాన్ కూడా జూమ్ కాల్లో ఉన్నారు. మీతో ఇప్పుడు మాట్లాడొచ్చా అని అడిగారు. ట్రాఫిక్ లో చిక్కుకున్న నేను కారులో ఉన్న వాళ్ళని నిశ్శబ్దంగా ఉండమన్నాను. ఊపిరి కూడా పీల్చుకోలేనంత నిశ్శబ్దంగా చుట్టుముట్టింది. పాటలు పాడటం తెలుసా అని రెహమాన్ సార్ అడిగితే పాడటం అంటే ఇష్టమని చెప్పా. ఆ జూమ్ కాల్లోనే దమ్ దమ్ మస్త్ కలందర్ అనే పాటని పాడమన్నారు ఆయన. వారికి నచ్చింది. అందులో నటనతోనే కాదు, పాటలు పాడటంలో కూడా భాగమవుతున్నానని అప్పుడే అర్థమైంది అంటూ గుర్తు తెచ్చుకుంది పరిణీతి. ప్రకాశవంతంగా మెరిసే రంగీలా అతడే మన అమర్ సింగ్ చమ్కీలా అంటూ ఇటీవలే ఈ చిత్ర ట్రైలర్ ని విడుదల చేశారు. ప్రజలు ఎలాంటి పాటలు వింటున్నారో నాకు తెలుసు. వారికి ఆ ఆనందాన్ని నేను ఇవ్వగలను. మేం గాయకులం, పాడటమే మా పని లాంటి సంభాషణలతో ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటుంది. ఈ సినిమా ఏప్రిల్ 12న ఓటీటీలో విడుదల కాబోతుంది. చూద్దాం ఫ్రెండ్స్, parineeti chopra నుంచి వస్తున్న లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ఇది. ఇలాంటి ఎన్నో న్యూస్ మీకు మన potticitralu YouTube ఛానల్లో వస్తూనే ఉంటాయి. Thank you friends. ఇంకో వీడియోలో, మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు మన సుభాష్ క్రియేషన్స్ లో ఉన్న ప్రియా వస్తున్నావా అనే షార్ట్ ఫిల్మ్ ఉంది. అది చూసి ఎంకరేజ్ చేసి మన ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.